అమ్మా సీత సీత ఏమిటి నాన్న ఇలా వచ్చావు నన్ను చూడాలనా నా పరిస్థితి చూడాలనా అబ్బే ఆ రెండు కాదమ్మా ఈ రెండు వేలు నీకు ఇవ్వాలని ఇది దానం ధర్మం బహుమతి కాదమ్మా బోనస్ మీ ఆయనకి ఇచ్చే బోనస్ అమ్మా మా ఆయనకి బోనస్ మీ ఆయనకి మాత్రమే ఇచ్చే బోనస్ కాదమ్మా ఆఫీస్ లో ఉన్న స్టాఫ్ పాతిక మందికి ఇలా రెండు వేలు చొప్పున ఇచ్చాను ఎందుకు ఇస్తున్నానో తెలుసా బాగా లాభాలు వచ్చాయమ్మా అందుకే అందరికీ ఇచ్చాను మీ ఆయనకు కూడా ఇస్తున్నాను తీసుకోక తప్పదు తీసుకోండి ఇది నాకు పెళ్ళై కాపురానికి వెళితే ఏడు కొండల వాడికి రెండు వేల ఒక రూపాయలు హుండీలు వేస్తానని మొక్కుకున్నాను ఆ చేత్తో నీ డబ్బు తీసుకెళ్లి దేవుడికి పంపించండి అది నాకు తెలుసునన్నా ఈ కుటుంబం కోసం నువ్వు డబ్బిస్తే నేను పుచ్చుకోనని బోనస్ పేరుతో ఇవ్వబోయో ఒక్క విషయం గుర్తుంచుకో పంతానికి పట్టుదలకి నీ కూతురికి పెట్టింది పేరు పైసా కూడా నీ నుంచి కుటుంబానికి అందడానికి వీల్లేదు అర్థమైంది అనుకుంటాను చెప్పాక అర్థం కాకుండా ఎలా ఉంటుందమ్మా బాగా అర్థమైంది గుడ్ మార్నింగ్ మావయ్య గారు ఏమిటి కవర్ చేశారట చూడు కృష్ణ మనం కొత్తగా పెట్టిన ఫర్నిచర్ ఏజెన్సీ తాలూకు సేల్స్ ప్రస్తుతం బాగానే ఉన్నాయి కాకపోతే ఒక గొప్ప అవకాశం రాబోతుంది తెలివిగా దాన్ని మనం పట్టుకోవాలి అవకాశం అనేది కనిపించాలి గానీ దాన్ని పట్టుకోకుండా వదలం అంకుల్ ఏమిటది గవర్నమెంట్ హై స్కూల్స్ కి చైర్స్ టేబుల్స్ సప్లై చేయడానికి టెండర్స్ పెట్టుకోవడానికి కంపెనీలకు అవకాశం ఇచ్చారు ఆ టెండర్ మందైతే ఖచ్చితంగా ఐదు లక్షలు తప్పితే పది లక్షలు అమ్మస్తుంది అయితే తప్పకుండా ఆ టెండర్ మనదయ్యేటట్టు చేద్దాం కాకపోతే ఈ టెండర్ కోసం చాలా కంపెనీలు ప్రయత్నం చేస్తున్నాయి వాళ్ళందరికంటే తక్కువ కొటేషన్తో మనం టెండర్ పెట్టాలి ఇదిగో నేను అనుకుంటున్న ఫిగర్ వెరీ గుడ్ అంకుల్ ఈ పది లక్షల రూపాయల టెండర్ మందే అవుతుంది ఈ కొటేషన్ నీకు నాకు తప్ప మరెవ్వరికీ తెలియటానికి తెలియదు ఎవరికైనా తెలిస్తే తక్కువ పెట్టి ఈ టెండర్ కొట్టేయడానికి ప్రయత్నిస్తారు అందుచేత ఎవ్వరికి తెలియకూడదు ఆఖరికి అమ్మాయి సీత కూడా అలాగే అంకుల్ హలో మహాలక్ష్మి ఏజెన్సీ స్ప్రపరేటర్ గోపాలరావు స్పీకింగ్ ఏంటి ధనలక్ష్మి ఏజెన్సీ వాళ్ళు కూడా టెండర్ వదులుతున్నారా కొటేషన్ ఎంత బా నువ్వు చెప్పినట్టు రహస్యం బయటికి పక్కన ఇవ్వలేవాయా ఎంతో చెప్పు నేను ఎంత కొటేషన్ ప్లేస్ చేయాలో నాకు తెలుస్తుంది ఎంత పది లక్షల ఆల్ రైట్ మిగతా విషయాలు నేను చూసుకుంటాను స్కూల్ ఫర్నిచర్ నిమిత్తం సర్కార్ వారు ఏర్పాటు చేసిన కాంట్రాక్టుకు తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకు టెండర్ పెట్టిన గోపాలరావు గారికి ఇవ్వడం అయింది కృష్ణ మన వ్యాపారానికి ఒక బంగారపు అవకాశమైన ఆ ఫర్నిచర్ టెండర్ ఆ గోపాలరావు ఏజెన్సీ చేచిక్కుచ్చుకుందంటే ఇట్స్ అ ఇన్సల్ట్ అండ్ డిఫిట్ ఫార్ అస్ నిజమే అంకుల్ మనం పెట్టిన కొటేషన్ కన్నా ఖచ్చితంగా ఐదు రూపాయలు తక్కువ కొటేషన్ ఇచ్చి ఆ గోపాలరావు ఈ టెండర్ ఎలా పట్టాడు నాకు అర్థం కావట్లేదు అర్థం కాబటానికి ఏముంది మనం ఎంత అమౌంట్ కోట్ చేసి టెండర్ పెట్టామో అది గోపాలరావు తెలుసుకుని అందుకు ఐదు రూపాయలు అమౌంట్ తక్కువ కోట్ చేసి టెండర్ కొట్ కానీ మనం ఎంతకు పెట్టామో అతనికి ఎలా ఉంటుంది చిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు నమ్మిన మనుషులు వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఆఫీస్ లో ఉన్నప్పుడు తెలుసుకోవటానికి గోపాల్రావుకి ఇది పెద్ద కష్టమైన పదేం కాదు అంకుల్ ఏమిటి అలా మాట్లాడుతున్నారు ఏమిటి మీ ఉద్దేశం ఇంకా సూటిగా చెప్పంటావా మన కొటేషన్ విషయం నువ్వే అతనికి తెలియజేసి ఉంటావు అంకుల్ ఎస్ ఎంత డబ్బు టెండర్ పెట్టామో నీకు నాకు తప్ప మరొకరు ఎవరికి తెలియదు ప్రాపరైట్ నేను కనుక ఉత్తల బాధ్యత ఎలాగో చెప్పను ఇకపోతే మిగిలింది నువ్వు నీ వల్ల అతనికి తెలుసుండాలి అంకుల్ ఈ కంపెనీ నాదే ఇది బాగుండాలని వీధి వీధి తిరిగి ఈ కంపెనీ ఇంత అవడానికి కారకుండా వాడిని నేను ఈ కంపెనీకి అన్యాయం చేశానంటారా నమ్మకాన్ని విశ్వాసాన్ని కూడా డబ్బు కమ్ముకునే రోజులవి ఆ గోపాలరావు నీకు లక్షలు ఇస్తానో లేకపోతే తన కంపెనీలో వాటా ఇస్తానో పెట్టుంటాడు దాంతో నువ్వు నన్నే మోసం చేయడానికి సిద్ధపడ్డా తప్పు చేయకుండా నిప్పులాగా బ్రతకాలనుకుంటున్న నన్ను నీతి లేనివాడు మోసగాడు అంటున్న మనిషి మీరు కాక మరొకరు అయినట్టయితే నేను ఏం చేసేవాడో నాకే తెలియదు గుప్పెడు మెతుకులు తిన్నా కష్టార్జితంతో సంపాదించానే గాని మరొకరిని మోసం చేసి సంపాదించలేదు అలాంటి నన్ను అనుమానించి అవమానిస్తున్న మీ దగ్గర ఇంకా నేను పనిచేస్తే నాకు సిగ్గు లజ్జా నీతి నిజాయితీ లేనట్టే లెక్క అందుకే ఈ క్షణంలోనే రిజైన్ చేస్తున్నాను ఎంత వయసు వచ్చినా మంచి ఏదో మోసమేదో తెలుసుకోలేని మిమ్మల్ని చూస్తే జాలిస్తుంది ఐ ఫీల్ సారీ ఫర్ లోపలికి రావయ్యా వద్దన్న మనుషుల దగ్గర నుంచి వచ్చేస్తున్నావు నువ్వు కావాలనుకున్న మనుషుల దగ్గరికి రావాలయ్యా అలా లైట్ పోల్లా నిలబడితే బాగుండదు క్యారెక్ మాట్లాడుకుందాం కమాన్ డోంట్ వేస్ట్ యువర్ వాల్యుబుల్ టైం డ్రైవర్ మా కొటేషన్ ఎంత అనేది మీకు ఎలా తెలిసింది అది బిజినెస్ సీక్రెట్ అయ్యా బుద్ధున్న బిజినెస్ మ్యాగ్నెట్ బయటికి చెప్పాడు చెప్పదులేండి నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు అదేనా చెప్తారా వరసకి మావా వృత్తిలో బాస్ అయిన కోటేశ్వరరావు నిన్ను అరిచి కరిచినంత పనిచేస్తాడని నాకు ముందే తెలుసు ఇలాంటి తెలివైన వాడిని తెలివి తక్కువగా వదులుకుంటున్నప్పుడు పట్టుకోవడమే నా లాంటి తెలివైన వాళ్ళ పద్ధతి అంటే ఏమిటి మీ ఉద్దేశం ఏముంది నిన్ను మా కంపెనీకి జనరల్ మేనేజర్గా అపాయింట్ చేద్దాం ఇప్పటి వరకు నువ్వు తీసుకున్న జీతం రెండు వేలు నేను నీకు ఐదు వేలు ఇవ్వాలనుకుంటున్నాను ముందు ముందు పెంచే ఉద్దేశం కూడా ఉంది ఇక నా కంపెనీలో పనిచేయడానికి నీకు అభ్యంతరం ఏముంటుంది అదృష్టం అవకాశం నా రూపంలో నిన్ను వెతుక్కుంటూ వస్తే ఏదో ఆలోచించి వదులుకోవడం చాలా పొరపాటు అయ్యా ఓకే అనేసి ఓకే సార్ మీరిచ్చే ఆఫర్ ఒప్పుకుంటున్నాను అజీత్తు చేస్తుందని చెప్పాను చెప్పిన మాట వినవా చూడు ఎలా బాధపడుతున్నావు నువ్వ తిక్కాడివి తిన్నందు వాళ్ళ కాదు రాంతులు దేనికి తండ్రి కాబోతున్నావు అబ్బా నేను తండ్రిని కావడం ఏంటి నాకు ఆల్రెడీ ఓ తండ్రి ఏడ్చిచ్చాడుగా అప్ప బగులుతుంది శంకరం నా చెప్పాను నాకోసం ఇవన్నీ కోసం ఎవరిచ్చారమ్మా లక్ష్మి నెలదప్పిందని తెలిసి కానుగెళ్దామని వచ్చాను అయినా నీకోసం తేవడానికి ఏం సందర్భం ఇచ్చింది గనక రండి బావగారు రండి బాబు ఆ సీత నాన్నగారు వచ్చారు కాఫీ ఆ ఏడు బావగారు శుభార్త మీద వచ్చేసిందన్నమాట అనమాట శంకరం నీకు శుభాకాంక్షలు చెబుదామని వచ్చాను ఉత్త శుభాకాంక్షలు అయితే లాభం లేదు బాబుగారు నాకు పుట్టబోయే మనవడు నాకంటే గొప్ప సంగీత విద్వాంసుడు కావాలని కళ్యాణ రంగంలో తమ ఘనంగా నన్ను ఆశీర్వదించాలి అలాగేనయ్యా శంకర తీసుకోండి ఏమైనా నువ్వు ఆ అయ్యా కన్న కొడుకు ఏడాది క్రితం పెళ్లి చేశావు తాతో కాబోతున్నావు మరి నేను ఉన్నాను కూతురికి ఏడాదిన్నర క్రితం పెళ్లి చేసినా నా చేతి మీదగా ఇంతవరకు ఏ అచ్చట ముచ్చట జరిపించలేకపోయాను అమ్మా సీత ఇంకా ఇక్కడే కూర్చున్నావా ఐదింటికే పేరెంట్ వాళ్ళు వచ్చేస్తారు అందరిలోనూ లక్ష్మికి బొట్టు పెట్టి మొదటిసారి కొత్త చీర నువ్వే ఇవ్వాలి అలాగే అతయ్య గారు కాకపోతే పెద్దవారు మీ చేతి మీదుగా ఇస్తే పెద్దవాళ్ళం మేము చూసి ఆనందిస్తాం పేరెంటం జరుపుకోవాల్సిన చిన్నవాళ్ళు మీరు నువ్వు ఈ పని నేను చూస్తా నువ్వు వెళ్ళు అందరి ముందు కూర్చోవలసింది లక్ష్మి ఇది కట్టుకుంటే బాగుంటుంది అవునండి సాయంకాలం పేరంటంలో మంచి బిడ్డను కనాలని నన్ను దీవించి మొదటిసారిగా నా చేతిలో చీర పెట్టమని మీ వదిలినికి పురమాయించింది మీ అమ్మ అయితే దానికి ఎందుకు ఊరికే తెగులు తెగిన కోళ్ళ వరి అయిపోతావు అయినా మహాలక్ష్మి లాంటి మా వదిని చేతితో తీసుకోవడం మంచిదేగా దాంట్లో తప్పేడం నాకు అర్థం అవట్లేదు మీదంతా ఒట్టి మట్టిపోరండి మనకన్నా ముందు పెళ్ళైనా ఇంతవరకు పిల్లా పాపాలని గొడ్రాలావిడ అలాంటి గొడ్రాల చేత పిల్లా పాప కోసం దీవెలు ఎందుకోడు అశుభండి ఓహో అలాగా సల్లే అమ్మతో చెప్పి వదినకి వేరే పనులు రుమాయించమంటాను నువ్వేం కంగారు పడుకో మళ్ళీ రేపొచ్చి పాఠం చెప్తానమ్మా మంచిదండి చిన్న ఎంత శంకరే గారు శీఘ్రమేవో సంగీత ప్రాప్తి వస్తూ నాలంట మహావిద్వాంసానికి పాదభనం చేయడం మామూలు అనుకో ఏమిటి సంగీతం నేర్చుకోవాలి సరదా పుట్టిందా నాకు సంగీతం నేర్పడం కదయా బాబు నా కాపు కాపాడవయ్యా ఏమిటయ్యా నాకు పిల్లలు ఉండరున్నావు దానికి పిల్లలు పుడతారన్నావు సంగీతం పేరుతో దానికి దగ్గర అయ్యావు ఇలా దాన్ని వల్లకి లాక్కుని నాకు అన్యాయం చేయడం నీకు ధర్మేనా చెప్పు చీ చీ చీచే ఎంత మాట అన్నావయ్యా మన్మధరావు నాకు ఎలాంటి దుర్దేశాలు ఏవీ లేవయ్యా ఉన్నారు కొడుకులున్నారు కోడలున్నారు మహాలక్ష్మి భార్య ఉంది నాకు సంగీతం అంతగా రాకపోయినా కాస్త సంస్కారం ఉందయ్యా మరి నువ్వు చేస్తుంది ఏమిటయా చూడు మన్మధరావు పేకాట నేను దురలవాటు అలవాటు పడిపోయాను ఎప్పటికప్పుడు డబ్బులు కావాలి అనే నెపంతో డబ్బులు సంపాదిస్తూ ఉంటాను మీ ఆవిడ ముందు నోటుకొచ్చిందల్లా కూసి ఆరు పద రూపాయలు చిల్లర పుచ్చుకుంటూ ఉంటాను అంతేకాని కల్లో కూడా నాకు ఆవిడ మీద దురుద్దేశం ఏమీ లేదయా నువ్వు నువ్వు చెప్పేసి నిజమా నీ మీదొట్టు అమ్మయ్యా ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉందయ్యా చూడు శంకర నీకు ఎప్పుడైనా డబ్బు కావాలంటే నన్ను అడుగు నేను ఇస్తాను అంతేనా నువ్వే డబ్బులు ఇస్తూ ఉంటే సంగీత పాఠాలు ఎందుకు చెప్తానయా నా భగవంతుడా ఈవేళ నా పుట్టినరోజు ఇన్నేళ్ళు నా పుట్టినరోజు ఒక పండుగలా ఇలా జరిగేది కానీ ఈ పుట్టినరోజు నేను ఎందుకు పుట్టానో అనిపిస్తుంది ఇక ముందు ముందు నా పుట్టినరోజులు ఎలా జరుగుతాయో ఏమిటో అంత నిదయా రండి మీ అమ్మాయి పుట్టినరోజు అఠాన్ వచ్చారు కూర్చోండి సీత సీత మీ నాన్నగారు వచ్చారమ్మా నువ్వు మాట్లాడుతుండు మీ అత్తయ్యతో చెప్పి కాఫీ బలహారాలు పంపిస్తాను ఈ ఇంట్లో పుట్టినరోజుకి పెద్ద ప్రత్యేకతలు నాన్న మీరు ఎందుకు వచ్చారు ఎవరు పుట్టినరోజుకి ఏ ప్రత్యేకత లేకపోయినా నా బిడ్డ పుట్టినరోజు నాకు ప్రత్యేకమైన రోజు అమ్మా ప్రతి సంవత్సరం నీ పుట్టినరోజుకి ఏదో కానికి ఇచ్చేవాడిని అలాగే ఈ సంవత్సరం కూడా నీకు ఇష్టమైన డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చాను బాగుంది నాన్న దీని ఖరీదంతా ఖరీదే ఉందమ్మా అయినా కానుక తీసుకునేటప్పుడు ఖరీదు అడగడం ఈ ఇంటి కోడలికి ఇంత ఖరీదైన నగలు పెట్టుకునే అర్హత లేదు నాన్న తీసుకోండి అమ్మా సీత ఈ సీత కోటీశ్వరుడి కూతురు సీత కాదు నాన్న ఒక కంపెనీలో ఉద్యోగస్తుడి భార్య ఇంత విలువైన నగలు మీరు కానుక ఇచ్చినా కూడా నేను తీసుకోను తీసుకెళ్ళి అది కదమ్మా నేను చెప్పేది చెప్పక్కర్లేదు ఇది నువ్వు ఎవరి చేత్తో ఏ విధంగా ఇస్తే తీసుకుంటావో నాకు తెలుసు ఈ హారం మెడలో వేసుకునేట్టు చేస్తాను సీత ఈ రోజుని పుట్టిన రోజుని డబ్బు కమిషన్ డబ్బు దాచుకున్న డబ్బు అన్ని కలిపి నీకు అద్భుతమైన బహుమతి తీసుకొచ్చాను ఏమిటి నీకు ఇష్టమైన లేకపోతే కొట్లో కొట్టేసి తెచ్చుకున్నారా కాదా పరాయి వాళ్ళ దగ్గర తెచ్చిచ్చారనుకుంటున్నాను నీ కష్టార్జితమైన సొమ్ముతో ఒక వంద రూపాయలు పెట్టి చీర తెచ్చిన ఆనందించేదాన్ని లేక పావులా పెట్టి పువ్వులు తెచ్చించినా నేను సంతోషించేదాన్ని అంతేగాని సిగ్గోద్రి ఎవరో కొన్న నగన్ తీసుకొచ్చి అలవాటు ప్రకారం అబద్ధం చెప్పి నాకిద్దరు వరకు మిమ్మల్ని చూస్తుంటే బోళ్ళు మండిపోతుంది ఆ హారాన్ని వేస్తుంది సీత నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు భగవంతుడు సాక్షిగా ఈ హారాన్ని నేను కొని కాపండి మీ అబద్ధాలుగా దేవుణ్ణి సాక్షిగా పెట్టడానికి సిగ్గేయడం లేదు ప్రేమ నేను నాది తక్కువ నీది కాదు నిజమైన ప్రేమని నిజాయితీ అయిన మనసుని అర్థం చేసుకోలేని నిన్ను నెత్తిన పెట్టి చూసుకోవటం నాది బుద్ధి తక్కువ అనుక్షణం నా మనసును గాయపరుస్తున్నా ఓర్పుతో ఉండి నీ ప్రేమను పొందాలనుకోవడం నాది బుద్ధి తక్కువ అసలు నీ కాలుకు తీసుకురావాలనుకోవడం నాది నాది బుద్ధి తక్కువ మనసని అందమైన అద్దాన్ని భద్రంగా చూసుకోవడం పోయి కొట్టడమే జయంగా అమ్మా సీత ఎన్ని పంతాలు పట్టింపులు ఉన్నా పుట్టినరోజు నాడు మీ నాన్నగారు స్వయంగా తీసుకొచ్చి ఇచ్చిన కానుకని ఆదరకూడదమ్మా ఆయన ఇస్తే తీసుకోలేదని మా చేత్తో ఇమ్మన్నారు తీసుకోమ్మా నా కోసం వేస్తే అభ్యర్థి చేసుకున్నాను